ఒక నగరంలో రోడ్డుకి ఆనుకొని పక్కపక్కనే రెండు కుటుంబాల వాళ్ళు వేర్వేరు జీవనశైలి, వేర్వేరు స్థాయి కలిగి జీవిస్తున్నారు. చీరలు నేసే లతమ్మ పేద మహిళ. చిన్న ఇల్లైనా ఉన్నంతలో ఆనందంగా జీవిస్తుంది. ఆ ఇంటిని ఆనుకొని ఉన్న పార్వతమ్మ ఇల్లు చాలా పెద్దది. ఎంతో ఆస్తి, ఖరీదైన వస్తువులు, అన్ని సౌకర్యాలతో చాలామంది పనివారితో ఆవిడ కూడా చాలా సంతోషంగా జీవిస్తుంది. పేరుకి పక్కపక్క ఇల్లైనా ఎవరి పనుల్లో వాళ్ళు తీరిక లేకుండా ఉండటంతో వారి మధ్య పెద్దగా మాటలుండవు. ఉదయం నుండి చీరలు నేస్తూ అలసిపోయిన లతమ్మ సాయంత్రానికి మాత్రం పనంతా పక్కకు నెట్టేసి ఇంటికి పని ముగించుకొని వచ్చిన భర్త కోసం, స్కూల్ నుండి వచ్చిన పిల్లల కోసం ఆరు బయట పొయ్యి వెలిగించి వేడివేడిగా వంట చేసి పెడుతుంది.
నాన్న చిన్నా, పొయ్యిలో ఇంకొన్ని కట్టెలేయమ్మా. మీ నాన్న స్నానం ముగించుకుని రాగానే ఆకలంటూ కూర్చుంటారు.
అలాగే అమ్మా, నా కోసం బజ్జీలు కూడా చేస్తావా?
సర్లేరా, అదెంత పని. నువ్వు అక్క వెళ్ళి హోంవర్క్లు పూర్తి చేయండి, ఈలోగా అన్నీ తయారైపోతాయి.
అమ్మా, నాకు బెండకాయ వేపుడు చేయమన్నాను, చేసావా?
ఆ, అదెంతసేపు? బెండకాయలు తరిగి పొయ్యి మీద వేయడమే కదా. ముందు వెళ్ళి చదువుకోమ్మా.
అబ్బబ్బా, ఈరోజు పనిలో అసలు తీరికే లేదు. మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదు. ఆకలిగా ఉందే. ఆ వేడివేడి చపాతీలు కాస్త పెట్టవే.
అలాగే స్వామి, ముందు కూర్చోండి, కోడిగుడ్డు ఆమ్లెట్ వేసిస్తాను.
లతమ్మ వంట హడావిడి ఆ విధంగా ఉంటే పార్వతమ్మకి వంటల పట్ల అంత ఆసక్తి ఉండదు. వాళ్ళింట్లో వంట పనులు ఎక్కువగా పనివాళ్లు చూసుకుంటారు. సాయంత్రం 6 అయ్యేసరికల్లా వాళ్ళ డైనింగ్ టేబుల్ పైన రకరకాల వంటకాలు సిద్ధంగా ఉంచుతారు.
రాములమ్మ, పెదబాబు బిర్యానీ అడిగాడు కదా, చిన్నోడేమో గోంగూర పచ్చడి, అన్నీ రెడీ చేశారా?
అన్నీ తయారు చేసాం అమ్మగోరు, అన్నీ టేబుల్ పైన సిద్ధంగా ఉన్నాయి. భోజనం చేయడమే ఆలస్యం.
అయ్యో రాములమ్మ, పూర్తిగా మర్చిపోయాను చూడు. అయ్యగారేమో పైనాపిల్ హల్వా కావాలని అన్నారు, చెప్పటమే మర్చిపోయానే.
అయ్యో, అదెంతసేపు అమ్మగోరు, అరగంటలో అయిపోద్ది.
పనివారు అంతా కలిసి ఆ ఇంట్లో వంట పని, ఇంటి పని చకచకా చేసుకుంటూ వెళ్ళిపోతారు. పార్వతమ్మకి ఎవరు ఏ పని చేయాలో చెప్పటమే పని.
ఎంత ఉన్నా లతమ్మ ఇంట్లో ఉండే ఆప్యాయత, లతమ్మ తన కుటుంబం కోసం స్వయంగా చేసే వంటల రుచి మాత్రం పార్వతమ్మ ఇంట్లో లేదు. ఒకరోజు రాత్రి పార్వతమ్మ ఇంటికి అనుకోకుండా అతిథులు వస్తారు. రాములమ్మ వాళ్ళని చూసి హడావిడిగా వంటలు మొదలు పెడుతుంది. ఎందుకంటే అప్పటికే అందరూ భోజనం చేసి గిన్నెలు ఖాళీ చేసేస్తారు. వాళ్ళు మాకు ఆలస్యం అవుతుందని మేము బయలుదేరాలని పార్వతమ్మకి చెప్తారు. పార్వతమ్మ కంగారుగా వంటగదిలోకి వస్తుంది. రాములమ్మ, ఇంకా ఎంత టైం పడుతుంది?
అయ్యో అమ్మగోరు, ఇప్పుడే కదండి మొదలెట్టాను, కాసంత సమయం పట్టేత్తది.
అరే, వాళ్ళు వెళ్తానంటున్నారు. ఇంటికొచ్చిన అతిథులను అలా ఏం పెట్టకుండా పంపిస్తే ఎలా బావుంటుందా అది? వాళ్ళనలా ఆకలితో పంపడం నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ ఆందోళనగా చెప్తుంది. వారి మాటలు గోడ పక్కన ఉన్న లతమ్మ చెవిన పడతాయి. లతమ్మ అప్పుడే వేడివేడిగా వంట పూర్తి చేస్తుంది. జొన్న రొట్టెలు, నేతి బొబ్బట్లు చేసి పెడుతుంది. గోడ పక్కగా వచ్చి రాములమ్మని పిలిచి ఇలా చెప్తుంది.
పార్వతమ్మగారు కంగారు పడుతున్నట్టున్నారు కదా, ఇప్పుడే వంటంతా పూర్తయింది. కావాలంటే అతిథులకి ఈ భోజనం పెట్టు. భలే మంచి మాట చెప్పావమ్మా. నీ వంటల గుమగుమలు ప్రతిరోజు అందరూ ఆస్వాదిస్తారు. పార్వతమ్మ గారైతేను నీ చేతి రుచి ఒక్కసారైనా చూడాలని అంటూ ఉంటారు.
ఆ మాటలకి లతమ్మ ఎంతో మురిసిపోయి వండినవన్నీ తెచ్చి గోడపై నుండి రాములమ్మకి అందిస్తుంది. రాములమ్మ వచ్చిన అతిథులందరికీ అవన్నీ వడ్డించి పెడుతుంది. అందరూ ఎంతో సంతోషంగా భోజనం చేసి వెళ్తారు. వాళ్ళు వెళ్ళగానే పార్వతమ్మ గోడ దగ్గరకు వచ్చి లతమ్మతో, మీరు ఇవాళ చేసిన సహాయానికి నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీ మంచి మనసుకి నేను చాలా సంతోషిస్తున్నాను.
భలే వారే, పక్క పక్కనే ఉంటున్నావంటే ఆ మాత్రం ఒకరికొకరు సహాయం లేకపోతే ఎలా?
ఏ మాటకి ఆ మాటే, మీ వంటల రుచి మాత్రం అమోఘం. మా రాములమ్మకి కూడా మీ ప్రత్యేకమైన వంటకాలు కొన్ని నేర్పించండి.
అయ్యో, అదెంత పనండి, తప్పకుండా నేర్పించేస్తాను.
ఇద్దరి స్థాయి స్థితులు వేరైనా అప్పటి నుండి లతమ్మ, పార్వతమ్మ మంచి స్నేహితులైపోతారు. పార్వతమ్మ ఇంట్లో అన్ని సౌకర్యాలు, పనివాళ్లు ఉన్నా లతమ్మ వంటింట్లో ఉండే ఆప్యాయత, ప్రేమకి అవి సాటి రాలేదు. ఉన్న దాంట్లోనే ఇచ్చే మనసున్న లతమ్మ తన ప్రేమతో అందరి మనసు గెలుచుకుంది. పార్వతమ్మ ద్వారా తన చేనేత వస్త్రాలు, చీరలు కూడా ఎక్కువగా అమ్ముడయ్యేవి. పెద్ద పెద్ద వాళ్ళొచ్చి వాళ్ళకి నచ్చిన విధంగా ఆర్డర్లిచ్చి ఎక్కువ డబ్బులు పెట్టి చీరలు కొనుక్కుని వెళ్ళేవారు.
ఆ విధంగా పేద పరిస్థితి అయినా తనకున్న గొప్ప మనసుతో లతమ్మ అందరితో కలిసిమెలిసి ఉంటూ సంతోషంగా తన కుటుంబాన్ని నిలబెట్టుకుంది. కిన్నెరపాడు అనే చిన్న పట్టణంలో రోడ్డు పక్కన చిన్న బండి పెట్టుకొని ఇద్దరు ముసలి వాళ్ళు దోసలు వేసి అమ్ముతూ ఉంటారు. వయస్సు పెరిగాక కొడుకులు వాళ్ళని పట్టించుకోకపోవడంతో జీవనోపాధి కోసం ఇలా వాళ్ళకి తెలిసిన పని చేసుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు హోటల్ నడిపి చాలా గౌరవంగా బ్రతికేవారు. కొడుకులు వాటాలు వేసుకుని హోటల్ని అమ్మేశారు. తల్లిదండ్రులను కూడా చూసుకోకుండా ఎవరి దారి వారు చూసుకుంటారు. పొట్టకూటి కోసమని రమణయ్య ఇంకా రాధమ్మ ఇలా జీవితం సాగిస్తున్నారు. ఆ రోజు బండి దగ్గర రాధమ్మ దోసలు వేస్తూ,
నా కొడుకులు నా కొడుకులు అని భుజాన వేసుకుని తిప్పారు. ఈరోజు వాళ్ళకి మనం పడుతున్న కష్టమే కనబడ్డం లేదండి. మనలా ఇంకెంతమంది ఇలా బాధపడుతున్నారో ఏంటో.
ఎందుకే బాధపడతావు? మన పరిస్థితికి ఏమైంది చెప్పు. దేవుడు మనకి ఎంతో కొంత శక్తి ఇచ్చాడు. మనం ఓపిక ఉన్నంత వరకు ఎవరి దగ్గర చేయి చాచకూడదు.
భర్త మాటలకు కంటతడి పెట్టుకుంటుంది రాధమ్మ. ఎలాంటి పరిస్థితి అయినా ఆత్మగౌరవంతో ముందుకు సాగాలని వాళ్ళు అనుకుంటారు. ప్రతిరోజు ఉదయాన్నే లేచి బండి దగ్గర నిలబడి దోసలు వేస్తూ రాధమ్మ సరుకులకని వచ్చేవాళ్లని చూసుకోవడమని రోజంతా తిరుగుతూనే రమణయ్య తీరిక లేకుండా సాయంత్రం దాకా కష్టపడేవారు. అలా ఎంతో కష్టపడితే సగం డబ్బు మరుసటి రోజు సరుకులకి, మిగిలింది వాళ్ళ జీవనానికి, మందులకి అలా సరిపోయేవి. వాళ్ళు అలా బండి పెట్టి 2 నెలలవుతుంది. ఒకరోజు వాళ్ళ బండి దగ్గరకు ఒక అతను వస్తాడు. అక్కడే నిలబడి దోసలు తింటూ వాళ్లతో ఇలా అంటాడు.
ఆంటీ, మీ దోశలు చాలా బాగున్నాయి. మా ఆవిడ చేసే దోశలు కూడా ఇంత రుచిగా ఉండవంటే నమ్మండి.
అవునా బాబూ? మా అమ్మ, మా అమ్మమ్మ అందరూ ఇలానే చేసేవారు. ఇదిగో ఈ కారప్పొడి వేసుకో బాబూ, ఇంకా రుచిగా ఉంటుంది.
మా ఆవిడే పిండి రుబ్బడం దగ్గర నుండి చట్నీలు, కారప్పొడలు అన్నీ తనే చేస్తుంది. నెయ్యి కూడా ఇంట్లోనే తయారు చేస్తుంది బాబు. అందుకే ఆ రుచి. ఆవిడ వంటలు తినే ఇదిగో ఇంత దృఢంగా ఉన్నాను మరి.
అవును అంకుల్, నాకు ఈ రుచి ఎంత నచ్చిందంటే ప్రతిరోజు టిఫిన్ తినడానికి మీ దగ్గరికే రావాలనుంది.
నీతో పాటు మీ స్నేహితుల్ని కూడా తీసుకురా బాబు, మాకు కాస్త సాయంగా ఉంటుంది.
రమణయ్య మాటలకి నవ్వుతూ సరేనంటాడు తరుణ్. నిజంగానే వాళ్ళు చేసే టిఫిన్లు, దోశలు చాలా నచ్చుతాయి తరుణ్కి. ఇంకా పెద్ద వయసులో ఇంతలా కష్టపడుతున్నారని వాళ్ళకి ఏ విధంగానైనా సహాయపడాలని అనుకుంటాడు. తను సోషల్ మీడియాలో కాస్త ఫేమస్ కాబట్టి తన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో రమణయ్య రాధమ్మల గురించి, వాళ్ళు చేస్తున్న దోశల గురించి, వాటి రుచి గురించి ఫోటోలు పెట్టి ఒక పోస్ట్ పెడతాడు. 2 రోజుల్లోనే తను పెట్టిన పోస్ట్ చాలా వైరల్ అవుతుంది. వృద్ధాప్యంలో కూడా ఇంతలా కష్టపడుతున్నారని అందరూ ఆశ్చర్యపోతారు. అలానే వాళ్ళు చేసే దోశలు, టిఫిన్లు తినటానికి జనాలు క్యూలు కడతారు. రాధమ్మతో పాటు రమణయ్య కూడా దోశలు వేస్తాడు. ప్రతిరోజు వాళ్ళ వ్యాపారం జోరుగా సాగుతుంది. రాధమ్మకి సాయంగా ఇద్దరిని పనిలో కూడా పెడతాడు రమణయ్య. రోజులు గడుస్తున్న కొద్దీ తరుణ్ పెట్టిన పోస్ట్ కారణంగా ఆ దోశబండి పేరు ఊరంతా ఫేమస్ అవుతుంది. అది చూసిన ఒక food blogger Kinnerapadu famous dosa అంటూ యూట్యూబ్ వీడియో చేస్తాడు.
ఏవండి, మన దోశలు తినడానికి ఇంతమంది వస్తున్నారండి. అసలు ఇదంతా నిజమేనా అనిపిస్తుంది.
ఏముంది, అదంతా నీ చేతి మహత్యం. నువ్వు చేసే దోశల రుచి వాళ్ళకంత నచ్చిందేమో. ఇలానే మనం ఒక హోటల్ కూడా పెట్టేయచ్చు. <laughs>
అంటూ భుజాలు ఎగరేస్తాడు రమణయ్య. ఒకరోజు ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా వాళ్ళని ఇంటర్వ్యూ చేయడానికి వస్తారు. ఆ మీడియా వ్యక్తి రమణయ్యతో,
బాబాయ్ గారు, మీరు మీ దోశ బండి ఎంత ఫేమస్ అయ్యారో మీకేమైనా తెలుసా?
ఏదో పొట్టకూటి కోసం ఇలా రోడ్డు పైన బ్రతుకుతున్నాం. మా పని మేము చేసుకుంటున్నాం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తారని అస్సలు ఊహించలేదు. నమ్మశక్యంగా కూడా లేదు బాబు.
మేము చేసే దోశలు తినడానికి పక్క ఊర్లో వాళ్ళు కూడా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది బాబు. ఈ ఆనందంలో మేము పడుతున్న కష్టం కూడా మాకు తెలియడం లేదు.
న్యూస్ ఛానల్లో ఇంటర్వ్యూ తర్వాత వాళ్ళ వ్యాపారం ఇంకా జోరందుకుంది. దోశబండి కాస్త పెద్ద హోటల్గా మారింది. పనివారు కూడా పెరిగారు. ఎప్పుడూ కస్టమర్లతో వాళ్ళ హోటల్ కిటకిటలాడుతూ ఉండేది. కొంతకాలానికే వాళ్ళు ఆర్థికంగా స్థిరపడతారు. కొడుకులు విడిచిపెట్టిన ఆత్మవిశ్వాసాన్ని వదలకుండా వాళ్ళ వయసుకు మించిన శ్రమను ఓర్చుకొని హోటల్ని విజయవంతంగా నడిపిస్తారు. వాళ్ళలా ఏ దిక్కు లేని తాత అవ్వలను చేరదీసి వాళ్ళకి అండగా నిలుస్తారు.
రమణయ్య, రాధమ్మ ఎందరో వృద్ధులకు ఆదర్శంగా నిలుస్తారు. ఎన్నో కష్టనష్టాలను ఓర్చుకొని సుఖ సంతోషాలతో బిడ్డల్ని పెంచి పోషిస్తే ఆ బిడ్డలే భారమని వయస్సు మళ్ళిన తల్లిదండ్రుల్ని రోడ్డున వదిలేస్తున్నారు. అలాంటి స్వార్థపరులను ఎవరు మార్చగలరో తెలీదుగాని మన చుట్టూ ఉండే పెద్దవారిని ప్రేమించి గౌరవిద్దాం. మన చేయూతే వారికి కొండంత ధైర్యం.